మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఎపిజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా గార మండలంలోని అంపోలు గ్రామంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ జయశ్రీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ గురుగుబెల్లి దామోదరరావు ముఖ్య అతిథిగా, జిల్లా అధ్యక్షురాలు బెందాళం వరలక్ష్మి, ఉపాధ్యక్షురాలు కరకవలస సౌజన్య పట్నాయక్ అతిథులుగా పాల్గొన్నారు. అధ్యక్షురాలు మాట్లాడుతూ అబ్దుల్ కలాం దేశానికి చేసిన సేవలు అనన్య సమానమని, ఆయన జీవితం విద్యార్థులకు ఆదర్శమని తెలిపారు. ముఖ్య అతిథి దామోదరరావు మాట్లాడుతూ డాక్టర్ అబ్దుల్ కలాం తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో అక్టోబర్ 15, 1931 జన్మించారని, ఏరోస్పేస్ ఇంజనీర్గా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, అంతరిక్ష పరిశోధన సంస్థలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. భారతదేశానికి ఆయన చేసిన సేవలతో మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందారని, భారతరత్న పురస్కారం అందుకున్నారని గుర్తు చేశారు. భారత 11వ రాష్ట్రపతిగా దేశానికి విశిష్ట సేవలు అందించి ఒక మహోన్నత వ్యక్తిగా గుర్తింపు పొందారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు వరలక్ష్మి, ఉపాధ్యక్షురాలు సౌజన్య మాట్లాడుతూ అబ్దుల్ కలాం ఎప్పుడూ కలలు కనండి, వాటిని సాకారం చేయండి అనే ఆత్మవిశ్వాసాన్ని విద్యార్థుల్లో నింపారని తెలిపారు.
వేదికను అలంకరించినటువంటి కళాశాల ప్రిన్సిపాల్ జయశ్రీ మేడం గారు, స్టేట్ కన్వీనర్ గురుగుబెల్లి దామోదర్ గారు, టీచర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభ సాయంత్రం. ఓకేనా? మీరు ఇప్పుడు ఏంటంటే ఎంత వేగం విడిచిపెట్టేస్తే ఫుడ్కి రెడీగా ఉన్నారు కదా, ఇంట్రెస్ట్ ఉందా లేదా? ఓకే, నేను ఒక ప్రశ్న అడుగుతాను. నేటి బాలలే రేపటి డాష్. పౌరులా? ఇంకేమైనా ఉందా? ఇంకా నేటి బాలలే రేపటి పౌరులు అవుతారు. ఇంకేమైనా ఉందా? భావి భారత నిర్మాతలు, భావి భారత నిర్మాతలు. నెక్స్ట్ మన భారతదేశము మీలాంటి పిల్లల చేతుల్లోనే ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళు వీళ్ళందరూ ముసలైపోతారు కదా, వీళ్ళు పక్కకి వెళ్ళిపోతారు కదా, నెక్స్ట్ వచ్చేవాళ్ళు మీరు. ఓకేనా? అందుకే ఇప్పటి నుంచే మీరు ఒక మంచి శ్రద్ధగా చక్కగా చదువుకొని ఈ దేశాన్ని ఒక మంచి పొజిషన్లో తీసుకెళ్లాలంటే అది మీ విద్యార్థుల చేతుల్లోనే ఉంది. ఈరోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఈరోజు యొక్క ఇంపార్టెన్స్ డేట్ ఏంటి? ఇంకా అబ్దుల్ కలాం, మన భారత రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం యొక్క పుట్టినరోజు. ఆ రోజుని గుర్తుంచుకొని ఈరోజు అంటే విద్యార్థి దినోత్సవంగా పెట్టుకున్నారు ఆ డే. అందుకని వెతికి వెతికి మేము ఇక్కడికి వచ్చాము ఇంతవరకు విద్యార్థుల దగ్గరికి. విద్యార్థి దినోత్సవం. ఓకే, అయితే మన ఈ అబ్దుల్ కలాం అనే అతను ఏ స్టేట్లో పుట్టారు?
తమిళనాడులో రామేశ్వరంలో పుట్టారు. ఓకే, అతను చాలా కష్టపడి, ఇప్పుడు మేడం ఆల్రెడీ చెప్పేశారు మీకు అబ్దుల్ కలాం గురించి చాలా విషయాలు చెప్పారు. మరి ఆవిడ చెప్పడం ఏమో చూసుకొని నేను చెప్పాలి, నాకు అంత టైం లేదు, అక్కడ ఆవిడ మొత్తం కవర్ చేస్తారు. ఇతను చిన్నప్పటి నుండి కూడా ఏదో అంటే ఒక డ్రీమ్ అనమాట, నేను ఏదో సాధించాలి. తనకి ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తను సహకారం లేకపోయినప్పటికీ కూడా కష్టపడి నేను సాధించాలని తపన పడి ఆయన, అతనికి ఏమంటారంటే మిసైల్ మ్యాన్ అంటారు, తెలుసు కదా, ఏమంటారు? Missile man. తర్వాత ఆయనకి భారతరత్న అవార్డు కూడా వచ్చింది. ఈరోజు అతని పుట్టినరోజు గుర్తుంచుకొని ఇంత కార్యక్రమం ఏర్పాటు చేశారు అంటే, ఈరోజు ఒక విద్యార్థి దినోత్సవం చేశారంటే ఒక సక్సెస్ సాధించారు కాబట్టి ఆయన గుర్తుంచుకున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు ఏం చేసుకుంటాం? టీచర్స్ డే చేసుకుంటాం. అలా అంటే ఏదైనా ఒక సక్సెస్ సాధించి ఒక ఉపయోగకరంగా ఉన్న వ్యక్తుల్ని గుర్తుంచుకొని ఆ రోజు ఒక స్పెషల్ డేగా చేసుకుంటాం. మరి అలాంటిది మీకైనా అలాగ ఉందా కోరిక? ఎవరికైనా మీ పుట్టినరోజుకి ఏదో ఒక స్పెషల్ డే రావాలి అంటే ఉందా లేదా? మనం ఆ స్థాయిలోకి వెళ్ళాలి. ఊరికనే ఇచ్చేస్తారండి, ఇవ్వరు కదా. మనం ఆ స్థాయిలోకి వెళ్ళేటప్పుడు మనకు కూడా ఒక డేగా గుర్తుంచుకొని మనకి ఇస్తారు. అయితే అబ్దుల్ కలాం ఏమన్నారు? కలలు కనండి, సాకారం చేసుకోనండి.
ఇప్పటివరకు మేడం వాళ్ళందరూ అబ్దుల్ కలాం గురించి చాలా చెప్పారు. నేను ఒక చిన్న విషయం చెప్పి క్లోజ్ చేసేస్తా అబ్దుల్ కలాం గురించి. అబ్దుల్ కలాం పేపర్ బాయ్గా పనిచేశారు. రామేశ్వరం అనే చిన్న ఐలాండ్లో ఆయన పుట్టారు, అక్కడే పెరిగారు. వాళ్ళ నాన్న తెలుసా మీకు? వాళ్ళ నాన్న ఏం చేసేవాళ్ళు? ఫిషర్ మ్యాన్, బోట్ నడిపే ఫిషర్ మ్యాన్ కాదు, బోట్ నడిపేవాళ్ళు. అంటే అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది కదా, హిందూ దేవాలయం. అక్కడ నుంచి దేవుళ్ళని సముద్రం, I mean అక్కడ తీసుకెళ్ళి ఒక రామతీర్థం అని ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి ఆ ఐడల్స్ మొత్తాన్ని అక్కడ తీసుకెళ్ళి ఆ పడవలో పూజ చేసుకొని పూజారులని ఆ ట్రాన్స్పోర్ట్ కోసం యూజ్ చేసేవాళ్ళు అనమాట. అబ్దుల్ కలాం వాళ్ళ ఫాదర్, ఓకే, జైనుల్ అబ్దీన్ వాళ్ళ ఫాదర్ నేమ్. సో ఆయన పేరులో కూడా ఉంది, ఓకే, అబుల్ ఫకీర్ జైనులుబ్దీన్ అబ్దుల్ కలాం. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆయన పేపర్ బాయ్గా పనిచేశారు. మీకు తెలుసా ఆయన ఫస్ట్ వేజ్ అంటే ఫస్ట్ శాలరీ ఆయన ఎంతో తెలుసా? 6 అనాస్. అనా అంటే రూపాయిలో 16, 6 1/16 పార్ట్. సో అనా అంటే ఆ రోజుల్లో రూపాయి అంటే అంత వాల్యూ. మేము చదువుకునేటప్పుడు రూపాయికి మాకు 4 పిప్పర్మెంట్ బిల్లు వచ్చాయి. ఇప్పుడు మీకు రూపాయికి ఏం రావనుకోండి, ఒక చాక్లెట్ వస్తుంది. సో ఆయన ఫస్ట్ సంపాదించింది ఎలా సంపాదించారు తెలుసా? ఆ 6 అనాస్. మీకు చింతగింజలు ఉంటాయి తెలుసా?
టామరిండ్ సీడ్స్ అవి కలెక్ట్ చేసి గ్రోసరీ స్టోర్లో అమ్మేవారు. అప్పుడు డిమాండ్ ఉంది ఎక్కువ, ఎందుకంటే వరల్డ్ వార్ జరిగింది ఆ టైంలో. ఆయన పుట్టిన టైంలో ఆయన మీలాగే చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు చేసిన పని ఆయన అలా చేసి ఆయన ఫస్ట్ శాలరీ సంపాదించుకున్నారు, ఫస్ట్ వేజ్. తర్వాత పేపర్ బాయ్గా పనిచేశారు. తర్వాత ఏదైనా I mean pilot అవుదాం అనుకున్నారు, ఆ ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయ్యారు. సో తర్వాత he did so many things. Okay, scientist అయ్యారు, ఇండియాకి చాలా సేవ చేశారు. సో ఆయన బర్త్డేని మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం గ్రేట్ థింగా కాదా? కాదా? సో మీకు అలాంటివి ఏం లేవు, మీరు అలాంటి పనులు చేయాల్సిన అవసరమే లేదు మీకు. You have everything here, అవునా? మీకు అన్నీ ఉన్నాయి. మీరు అబ్దుల్ కలాం లాగా చిన్నప్పుడు ఆయన వాళ్ళ అక్క చెల్లెలు సిబ్లింగ్స్ అందరూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలో చాలా మంది 6 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఒక ఇంట్లోనే ఉండేవాళ్ళు, వాళ్ళందరూ చదువుకునేవాళ్ళు. వాళ్ళందరికీ ఫెసిలిటీస్ లేకపోయినా చదువుకున్నారు. మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఓకే, మీకు తెలుసు మీరు ఏం చేయాలో. నేను ఇంకా ఫర్దర్గా చెప్పాలి.